దేనికైనా టైం రావాలంటారు పెద్దలు. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టాడంటారు కొంతమంది. కాలం కలిసొస్తే పట్టిందల్లా బంగారం అవుతుందంటారు ఇంకొంతమంది. చిరంజీవికి, మెగా కుటుంబానికి ఆ కాలం బాగా కలిసొచ్చింది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మెగాస్టార్ చిరంజీవి జీవితంలో మర్చిపోలేని, మరుపురాని సంవత్సరంగా ఉంటుంది. వృత్తిపరంగా, వ్యక్తిగతంగా ఆయన జీవితంలో ఎన్నో మైలురాళ్లు ఈ సంవత్సరంలో ఉన్నాయి. అందుకనే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరాన్ని మెగా కుటుంబం ఎప్పటికీ మర్చిపోలేదు. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి వచ్చిన మనశంకర వరప్రసాద్ గారు cinema super duper blockbuster అయింది. సుమారుగా నాలుగు వందల కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాలో నటించిన చిరంజీవికి all time blockbuster hit అయింది. సినిమా రంగంలో విజయాలు సాధించడం చిరంజీవికి పెద్ద కొత్తేమీ కాదు. కానీ సినిమా సూపర్ డూపర్ హిట్ కావడంతో పాటు సినిమాకు నిర్మాతగా వ్యవహరించిన చిరంజీవి కూతురు సుస్మిత కూడా తొలి ప్రయత్నంలోనే సూపర్ డూపర్ హిట్ అందుకోవటం అటు తండ్రిని ఇటు కూతుర్ని మెగా ఫ్యామిలీని సంతోషంలో ముంచేస్తుంది. ఈ సినిమా హిట్లో చిరంజీవి విజయం సాధించాడన్న ఆనందం కన్నా తన కూతురు సుస్మిత నిర్మాతగా సక్సెస్ అయింది అన్న ఆనందం చాలా ఎక్కువ. ఈ సెలబ్రేషన్ మోడ్లో ఉండగానే చిరంజీవికి, మెగా ఫ్యామిలీకి మరో super duper hit, blockbuster hit, all time hit, industry hit ఈ పదాలన్నీ కలిపితే ఎంత ఆనందం వస్తుందో అంతకంటే ఆనందమైన వార్త చిరంజీవికి, మెగా ఫ్యామిలీకి అందింది. అదేంటంటే చిరంజీవి కుమారుడు రామ్ చరణ్, ఉపాసన దంపతులకు కవలలు జన్మించారు. ఆ ఇద్దరు కవలల్లో ఒకరు అమ్మాయి అయితే ఇంకొకరు అబ్బాయి. ఇక చెప్పేదేముంది, ఈ వార్త తెలియగానే చిరంజీవి కుటుంబంతో పాటు మెగా ఫ్యాన్స్ అంతా వారసుడు వచ్చాడు అని సంబరాలు చేసుకుంటున్నారు. సుమారుగా పదిహేడేళ్ల క్రితం రామ్ చరణ్కు వివాహమైంది. రామ్ చరణ్కు చాలా రోజులు పిల్లలు కలగలేదు. చాలా కాలం తర్వాత రామ్ చరణ్ దంపతులకు క్లిన్ కారా అనే పాప జన్మించింది. చిరంజీవి కుటుంబానికి ఈ పాప రాక చాలా సంతోషం కలిగజేసింది. కానీ ఒక్కటే లోటు, చిరంజీవికి ఇద్దరు కుమార్తెలు, వారికి ముగ్గురు కుమార్తెలు. రామ్ చరణ్ కూడా ఒక కుమార్తె. ఈ విషయాన్ని సరదాగా మా ఇల్లు ఒక లేడీస్ హాస్టల్లా ఉంటుంది అని చిరంజీవి చెప్పారు. కానీ చిరంజీవికి, చిరంజీవి కుటుంబానికి ఇంట్లో మగపిల్లవాడు లేడనే బాధ, వారసుడు లేడనే బాధ పట్టి పీడిస్తుండేది. ఇలా అమ్మాయిలైతే రామ్ చరణ్ తర్వాత లెగసీ ఎవరు కంటిన్యూ చేస్తారు అనే బాధ మెగా ఫ్యాన్స్లో ఉండేది. ఈ దిగులును, ఈ బాధను పటాపంచలు చేస్తూ రామ్ చరణ్ దంపతులకు జన్మించిన కవలల్లో ఒక అబ్బాయి కూడా ఉండటం.